హాయ్ ఫ్రెండ్స్, మేమందరం కలిసి ఇక్కడ గంగూరు వచ్చాము. గంగూరులో మా తాత మా పెద్దమ్మకు మా అమ్మకు పొలం ఇచ్చాడు. ఒక ఎనభై ఐదు సెంట్లు ఇచ్చాడు. ఆ పొలం చూస్తానికి మేము వెళ్తున్నాం. ఇక్కడ ఏం జరిగిందంటే, ఈ పక్కన ఉన్న పొలాలకి మా పొలానికి సరిహద్దులు కొద్దిగా తేడా వచ్చింది. ఆ సరిహద్దులు సరిపెట్టుకోవడానికి మేమందరం ఇవాళ గంగూరు వచ్చాం. మా పొలం ఒక నాలుగు సెంట్లు తగ్గింది. ఇప్పుడు సర్వే చేయంగానే ఆ సర్వే చేస్తే పొలం సరిపోయింది. ఇప్పుడు మన కొలతకు వచ్చేసింది. అందుకని ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే పిల్లర్లు వేస్తున్నాం సరిహద్దుకి. పిల్లర్లు పిల్లర్లు వేపిస్తానికి మేమందరం కలిసి మా అన్న తమ్ముళ్ళం, మేము, మా పెద్దమ్మ పిల్లలు, వాళ్ళ పిల్లలు అందరు కలిసి ఇక్కడ విజయవాడ పక్కన గంగూరు వచ్చాం. గంగూరులో బోర్లు తీపిచ్చి మేము పిల్లర్లు వేస్తున్నాం. ఎవరి కాళ్ళకి సరిహద్దు సరిదిద్దుకుంటున్నాం. చూడండి, ఈ సరిహద్దుకి పిల్లర్లు వేసుకోవడానికి మాకు రెండు రోజులు పట్టింది. నేనే మనకి పిల్లర్లు వేసే గంగూర్ టాపీ మేస్త్రి.
బాబు ఆయన నమస్కారాలు పెడుతున్నాం మా బావకి. డబ్బులు ఇచ్చేది ఆయన మేమా?
పెద్దవాళ్ళుగా సార్, మీ మీద పెద్ద కాదా?
పెద్ద కాదు, డబ్బులు ఇచ్చేది ఎవరు?
ఆయనే పెద్ద.
మేమా? ఆయన బండి మీద ఉంటే మీరు ఆయన నమస్కారం పెట్టేస్తారా?
అది సంస్కారం అండి, అది పెద్ద చిన్న కాదు.
నమస్కారమా? హాయ్ ఫ్రెండ్స్, మా బావగారు వచ్చారు చూసారా?
సంస్కారం పెట్టారంటే సంస్కారం అది.
ఆయనది విజయవాడ. ఏంటంటే మనిషి ఏంటంటే కొద్దిగా హైట్ తక్కువ కానీ బావగారు తినడానికి
జాంకాయలు ఉన్నాయి,
జాంకాయలు తింటే ఏమొస్తుంది ఇంకా?
బలం వస్తుంది, అరుగుదల వస్తుంది.
చెప్తున్నారు మేస్త్రి గారు ఇందాక మీరు మా అన్నయ్యతో.
నిన్న నుంచి నువ్వు అన్నావా?
తీసుకొచ్చి ఏమన్నా ఇస్తాను బాబాయ్ పనిచేస్తున్నావు అన్నావా?
ఏంటి బావా
అన్నావా?
వీడియోలో ఒకటి తీయటం,
జామకాయ ఒక్కొక్కటి ఎంత ఇది? రెండు రూపాయలు.
వీడియోలో
రెండు రూపాయల?
నాలుగు కాయలు తెచ్చావు.
వీడియోలో ఒకటి తీయటం.
అది ఎట్ట రెండు రూపాయలు? రెండు రూపాయలు కదా, పది రూపాయలు కాయ.
రెండు రూపాయలకి మా తాత ఏం పండిట్లా అక్కడ.
అది కాయ పది రూపాయలు.
ఎంత ఇది? ఎన్ని కావాలి మీకు?
ఏంటి
ఎన్ని కావాలి? రెండు రెండు రూపాయలు కాయలు.
సరే వస్తాగా అయితే వస్తా.
రండి, నేను మీరు గుడాడొస్తే నేను ఊరికనే ఇస్తాను మీకు.
దానికి చిన్నదానికి కూడా
ఆయనకు బస్తానే.
అన్నయ్య ఏంటన్నయ్య దీంట్లో సిమెంట్ తక్కువ కనపడుతుంది,
ఏమ-
లేదులే, సరిపోయింది.
బాగానే వేస్తున్నాడా?
అదే
వాళ్ళ మేస్త్రి బాగానే వెళ్ళిపోయింది.
ఇంజనీర్ కొలత మంద ఇంజనీరు నాలుగు ఇసుక, నాలుగు కంకర, కట్ట సిమెంటు, ఆరు ఇసుక.
లేకపోతే
ఏ ఇంజనీర్ చెప్పుకుంటా వెళ్ళి చెప్పు.
రాడ్డు పెట్టి నువ్వు పూడ్చినట్టు యాక్టింగ్ చేస్తున్నారా మీరు?
మేస్త్రీలు మేము సిమెంట్ కూడా కలిపేస్తాం సార్.
ఏమన్నా అమ్మాలి, నాకు డబ్బులు ఇవ్వాలి దీంట్లో ఈ ప్లాట్లో.
ఎంత సార్? ఎంత సెంటు? ఎంత గజం? ఎంత?
సెంటు పది చెప్తున్నాడు మా వాడు.
పదా? మేము ఎని- అక్కడ ఇంకా రోడ్డు మీద ఎనిమిదిన్నరకి ఇస్తాం, వస్తారా సెంటు?
కాలేజీ ధనికుల కాలేజీకి ఎదురు.
ఎన్ని సెంట్లు మొక్క ఉంది?
మీకు ఎన్ని కావాలి?
అది ఒక అరతాడిలో గోతులో ఉంటుంది.
అబ్బో, ఇది
ఆ గొయ్యి అప్పు చెప్తే అది లేపాలనేటప్పటికి పది లక్షలు కావాలి.
బో అది లేపాలి, లక్ష కావాలి, లక్ష కావాలి మెరక్కి.
మెరక లక్ష చాలవు.
మేస్త్రి గారు బాక్సులు మట్టికి తూకానికి ఉండాలి చెప్తున్నా. తూకానికి లేకపోతే మట్టికి ఐదు పైసలు ఉంది నేను.
అట్లాగే సార్.
ఇదిగోండి,
తూకం మీరు తెచ్చుకోండి సార్. సార్ తూకం తెచ్చుకుంటే తూకానికి లేకపోతే డబ్బులు ఇవ్వద్దు.
మేము తెచ్చుకోవడం ఏంటండి, మీరు తీసుకుని వచ్చి మాకు తూకం వేసి చూపించాలి కానీ.
అవునండి.
అదే.